Tirumala Laddu వ్యవహారం ఇప్పుడు దేశాన్ని కుదిపేస్తోంది. పవిత్రమైన ప్రముఖ ఆలయంలో ఈ విధమైన చర్యలు జరగడం చర్చనీయాంశమవుతోంది. దేశంలో ఉన్న హీరోలందరూ ఇప్పుడు దేవాలయాల్లో ప్రసాదం పట్ల ఆందోళన వ్యక్తం చేసే పరిస్థితి ఏర్పడింది. ఇక సోషల్ మీడియాలో కూడా దీనిపై యుద్ధమే జరుగుతోంది. దీనిపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎక్స్లో పోస్ట్ చేయగా దానిపై ప్రముఖ నటుడు Prakash Raj స్పందించాడు. పవన్ కళ్యాణ్ను ట్యాగ్ చేసి ఆయన పోస్ట్ చేశారు. డియర్ పవన్ కళ్యాణ్ గారు, మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో ఇది జరిగిందని దయచేసి తక్షణం దర్యాప్తు చేయండి. దోషులు ఎవరో కనుక్కొని కఠిన చర్యలు తీసుకోండని డిమాండ్ చేశారు. మీరు ఎందుకు లేనిపోని ఊహాగానాలు, ఆందోళనలు వ్యాపింపచేస్తున్నారు? సమస్యను జాతీయంగా ఓదరగొడుతున్నారు అని విమర్శించారు. దేశంలో మనకు కావలసినన్ని మతపరమైన ఉద్రిక్తతలున్నాయి. దేశంలో మీ స్నేహితులకు ధన్యవాదాలు అని ఆయన వ్యాఖ్యానించారు. ఇక ప్రకాష్ రాజ్కు ఎక్స్లో Manchu Vishnu కౌంటర్ ఇచ్చాడు. శ్రీ Prakash Raj గారు, దయచేసి మీరు కామ్గా ఉంటే మంచిది అని హితవు పలికారు. Tirumala Laddu కేవలం ప్రసాదం మాత్రమే కాదు, నాలాంటి లక్షలాది మంది హిందువుల విశ్వాసానికి ప్రతీక అంటూ క్లారిటీ ఇచ్చారు. అటువంటి పవిత్రమైన సంప్రదాయాల పరిరక్షణకు సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి పిలుపునిచ్చారు. మీరు దీని గురించి ఆలోచిస్తున్నప్పుడు అసలు మతపరమైన రంగు ఎక్కడ యాడ్ చేశారో చెప్తారా అంటూ నిలదీశారు. ఇక ఈ వ్యవహారంపై ఇప్పుడు ప్రభుత్వం సీరియస్గా ఉంది. 320 రూపాయలకు ఆవు నెయ్యి ఏ విధంగా కొంటారు అనే అనుమానాలు బలపడుతున్నాయి. ఖచ్చితంగా ఆవు నెయ్యి కాదని దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు.